హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు కోల్కతా స్టయిల్ చికెన్ బిర్యాని చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. పెద్దవాళ్ళకి, మన ఇంట్లో ఉండే పేరెంట్స్కి ఇది చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో స్పైసెస్ అన్నీ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు మసాలాలు అవి ఎక్కువ తినరు కదా, ఇందులో స్పైసెస్ అన్నీ చాలా తక్కువ, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని నేను శుభ్రంగా కడిగి పెట్టాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ ఈ చికెన్కి సరిపడగా వేయండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక చిన్న టీ స్పూన్ కారం, అలాగే ఒక చిన్న టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద టీ స్పూన్ పెరుగు వేస్తున్నాను. గట్టి పెరుగు వేయండి, చిక్కగా ఉన్నది. వేసి మొత్తం బాగా కలపాలి. దీన్ని బాగా కలిపి మూత పెట్టి ఒక గంట సేపు చికెన్ని నాననివ్వాలి. ఒక హాఫ్ కేజీ చికెను, ఒక హాఫ్ కేజీ బి బియ్యము రైస్, ఒక హాఫ్ కేజీ పొటాటో, వీటికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. మూత పెట్టి పక్కన పెట్టండి వన్ అవర్. ఇప్పుడు ముందుగా నేను రైస్ వండుతున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేయండి. అలాగే రైస్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను నేను. ఇందులోని మసాలా ఆకు, కొద్దిగా షాజీరా, రెండు యాలకులు, మూడు లవంగం, ఒక చిన్న దాల్చిన చెక్క వాటర్లో వేసి బాయిల్ అవ్వాలి. మరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కేజీ రైస్ వేస్తున్నా. ఇది బాస్మతి రైస్. వీటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టాలి.
ఇప్పుడు దీన్ని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడికించాలి, ఎక్కువ ఉడికించద్దు. ఉడికిన తర్వాత బియ్యం సపరేట్ చేయాలి అన్నం. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని నేను ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను చికెన్ కర్రీ వండడానికి. ముందు ముందుగా ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఎర్రగా ఫ్రై చేసి తీసేయాలి. ఒక చిన్న ఆనియన్. రైస్ కుక్ అయింది, నేను సపరేట్ చేసేస్తున్నాను రైస్ని. మనం ఇలాగా జల్లెడ దాంట్లో వేసేసుకోవాలి. ఈ వాటర్లో వేసిన మసాలాలన్నీ మనం ఒక క్లాత్లో కట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ ఎర్రగా వేగిని నేను ఇవి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇవి సపరేట్గా తీసి పెట్టుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ కేజీ బంగాళదుంపని చెక్కు తీసి పెద్ద ముక్కలుగా కోసి వేస్తున్నాను. దీంట్లో కొద్దిగా పైన కొద్దిగా సాల్ట్ చల్లాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేయాలి. అలాగే కొద్దిగా కారం కారం కూడా వేసి బాగా కలపండి. ఈ కలర్ కోసం కొద్దిగా రంగు మారే వరకు వేయించాలి, ఎక్కువ కుక్ చేయొద్దు. మళ్ళీ మనం బిర్యానీలో మళ్ళీ కుక్ అవ్వ అవ్వాలి. ఎక్కువ కుక్ చేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. కొద్దిగా రంగు మారే వరకు వేయించాలి. ఇప్పుడు నేను నేను వీటిని తీసేస్తున్నాను.
చిన్నగా ఒక చెక్క, రెండు లవంగం, మూడు యాలకులు, మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క. అవి వేగిన తర్వాత మళ్ళీ ఒక చిన్న ఆనియన్ స్లైసెస్గా కట్ చేసి వేస్తున్నాను. ఆనియన్ వేయించాలి. ఆనియన్ వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చికెన్ వేసేస్తున్నాను. చికెన్ వేసి బాగా కలపండి. ఇందులో కొద్దిగా ఒక చిన్న అర టీ స్పూను బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత ఇందులోనే పొటాటో కూడా వేస్తున్నాను. మనం వేయించి తీసాం కదా, ఆ పొటాటోని వేసేస్తున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా హాట్ వాటర్ని వేయాలి, ఎక్కువ వేయకండి, కొద్దిగా. ఒక కప్పు వాటర్ పోసి చికెన్ని ఉడకనివ్వాలి కొద్దిగా. చికెను హాఫ్ హాఫ్ బాయిల్ అవ్వాలి. మూత పెట్టి ఉడక ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
దీంట్లోకి మనం వేరే కర్రీ ఏం అవసరం ఉండదు. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేను వండిన అన్నం వేస్తున్నాను. అన్నం వేసిన తర్వాత దానిపైన మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. అలాగే ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. అలాగే నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. వేసి సిల్వర్ పేపర్ చుట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లో ఉడకనివ్వాలి బిర్యానీని. Fifteen to twenty minutes cook అవనివ్వాలి. సిమ్లో మాత్రమే ఉంచాలి. రెడీ అయిపోయింది. మూత తీయగానే స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇగో చూడండి, పొడి పొడిలాడుతూ భలేగా కుక్ అయింది. చాలా ఈజీగా కూడా అయిపోయింది. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు బిర్యానీలు. ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను నేను. అసలు దీంట్లోకి వేరే కర్రీ ఏం అవసరం లేదండి. ఇది చాలా లైట్గా ఉంది, హెవీగా అనిపించదు అసలు. పక్కన రైతా పెట్టుకున్నా, అలాగే రెండు ఆనియన్స్, నిమ్మకాయ రెడీ చేసి పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది కోల్కతా స్టయిల్ చికెన్ బిర్యాని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.